హలో అండి అందరికీ, ఇది మా అత్తయ్య గారి ఊరు. ఇది పిడుగురాళ్ళ దగ్గర గుత్తికొండ అనే విలేజ్. నేను మొన్న రీసెంట్గా ఫెస్టివల్కి వెళ్ళినప్పుడు అక్కడ ఫేమస్ ప్లేస్ ఒకటి ఉంది, గుత్తికొండ బిలం అని. అక్కడికి వెళ్ళాను. దారిలో మనకి పెద్ద కాలువ అనేది వస్తుంది. సో మేము ఆ రోజు వెళ్ళినప్పుడు దీంట్లో వాటర్ లేవు, మొత్తం అన్నీ ఆపేశారు. సో అదే రోజు ఈవినింగ్ అయితే వదిలారంట. మేము అది మిస్ అయ్యాము. మేము ఈవినింగ్ కల్లా వచ్చేసాము ఇంటికి. నేను, మా పిల్లలు, మా హస్బెండ్, మా తమ్ముడు ఈ బిలం చూడడానికి వెళ్ళాము. చాలామందికి తెలిసే ఉంటుంది కదా. సో నేను వెళ్ళినప్పుడు నేను ఇలా తీసాను వీడియో. ఇంతవరకు ఇక్కడ రోడ్డు ఏమి ఉండేది కాదు, రోడ్డు కూడా వేసేసారు లాంగ్గా. మా పిల్లలు చూడండి ఎంత స్పీడ్గా వెళ్ళిపోతున్నారో వాళ్ళ మామూతోటి. మేము ఇంకా వెళ్ళిపోయి బండి పార్క్ చేస్తాము. ఇక్కడ చాలా డాగ్స్ ఉన్నాయి, చిన్నపిల్లలు పెద్ద పిల్లలు చాలానే ఉన్నాయి. సో మా పిల్లలు అయితే చాలాసేపు వాటితోనే ఆడుకున్నారు. ఈ చిన్న చిన్న డాగ్స్ అయితే వాళ్ళని వదలలేదు అసలు. ఇక్కడైతే చాలా ప్రశాంతంగా ఉంటుంది, మొక్కలు ఎవ్వరు ఉండరు. అది మా పాప చూడండి, గన్నేరు పూలు ఉంటాయి కదా, అవి వేరుతుంది మొత్తము. వీళ్ళైతే చాలా ఎంజాయ్ చేశారు. ఇంకా బిలం లోపల కూడా చాలాసేపు తిరిగారు. మాకైతే అలుపొచ్చింది కానీ వీళ్ళకి అస్సలు రాలేదు. ఇది 2 కలర్స్ ఉన్నాయి, నాకు తెచ్చిచ్చింది. ఇక్కడ బయట చిన్న చిన్న టెంపుల్స్ కూడా ఉన్నాయి. నాగదేవి టెంపుల్, ఇంకా 2 టెంపుల్స్ కూడా ఉన్నాయి. ఇది ఎంట్రన్స్. ఇటు సైడ్ ఒకటి, ఇటు సైడ్ ఒకటి టెంపుల్ కూడా ఉన్నాయి. మేము వెళ్ళినప్పుడు అవి ఇంకా క్లోజ్ చేస్తారు. ఈ బిలానికైతే చాలా స్టోరీ ఉంది. ఇక్కడ last Palnadu Brahmanaidu last days ఇక్కడే గడిపారంట. చాలా మునీశ్వర్లు కూడా ఇందులో తపస్సు చేసేవారంట. లోపల మొత్తం 101 బిలాలు ఉంటాయి. అది స్వరంగాలు, వాటినే బిలాలు అంటారు. అలా 101 ఉంటాయంట. మేము పెళ్ళైన కొత్తలో అయితే 3-4 చూసాము. ఇప్పుడు వాటర్ కూడా ఉండేవి. ఇప్పుడు అసలు లోపలికి వెళ్ళిపోయినాయి. మేము చూపిస్తా చూడండి. యాక్చువల్గా ఇది చాలా రీమోడల్ చేశారు. స్టార్టింగ్లో అయితే ఇవన్నీ లేవు. ఇక్కడ చీకటి మల్లన్న అంటే శివుడిని పూజిస్తారు. తొలి ఏకాదశి రోజు అయితే ఇక్కడ జాతరలా చేస్తారు. ఇదివరకు ఇవన్నీ ఉండేవి కాదు, మొత్తం అంతా నార్మల్గా ప్లెయిన్గా పెట్టారు. ఇప్పుడైతే స్తంభాలు ఇవన్నీ వేశారు, రీమోడల్ చేశారు మొత్తము. ఇక్కడ ఉన్న ఫ్లవర్స్ కూడా మొత్తం ఈ గుడి చుట్టూరు ఉండే ఫ్లవర్స్నే యూజ్ చేస్తారు. బయట నుంచి కొనడం అలా ఏముండదు. ఇక్కడ ఉన్న బిలాలకి ఒక్కొక్క దానికి ఒక్కొక్క పేరు కూడా ఉంటుంది. నాకు తెలిసి 3-4 ఉన్నాయి. ఒకటి ఫస్ట్ది వచ్చి విభూది బిలం, ఇంకా రేణుకా బిలం, కృష్ణ బిలం, నాగలోక బిలం ఇలా చాలానే ఉన్నాయి నాకు తెలిసి. ఇది స్టార్టింగ్లో ఇక్కడ చూపిస్తున్నా కదా, అదే ఫస్ట్ బిలము. ఈ స్టెప్స్ దిగి కిందకి వెళ్ళాలి. మా పిల్లలైతే ఎంత ఫాస్ట్గా దిగుతున్నారో. ఇక్కడైతే మొత్తం జారిపోతుంది వాటర్కి. అండ్ ఆక్సిజన్ లెవెల్స్ కూడా ఇందులో చాలా తక్కువ ఉంటాయి. బ్రీతింగ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఎవరు వెళ్ళకూడదు, చాలా డేంజరు. కాసేపటికి మనకి అసలు ఆక్సిజన్ సరిగా అందదు. ఒక వాటర్ ఉంటాయి కదా, వాటర్లోకి దిగాక కొద్దిగా అందుతాయి. ఇంకా ఇక్కడ ఒక స్టోరీ చెప్పాలి మీకు. ఏంటంటే మా హస్బెండ్ వాళ్ళ మా మావయ్య గారు వాళ్ళ తమ్ముడు ఉంటారు కదా, ఆయన చిన్నప్పుడు ఈ బిలాల్ లోపలికి వెళ్ళడానికి ట్రై చేశారంట. లోపలికి కూడా వెళ్ళారు. వెళ్ళి 3 డేస్ అక్కడే ఉన్నారంట. అక్కడ మునీశ్వరులతో కూడా మాట్లాడారంట. మాట్లాడి 3 డేస్ తర్వాత బయటకు వచ్చారు. సో అలా ఎవ్వరు చేయలేదు, ఫస్ట్ టైం ఆయనే చేశారు. అప్పటి నుంచి ఆయన ఇక్కడే ఉంటున్నారు. మీరు కావాలంటే వేరే బిలం వీడియోస్లో కూడా చూడండి, ఆయన గురించి చెప్తారు. సో ఆయన మా మావయ్య గారు అన్నమాట. ఇదిగోండి ఇక్కడ ఇలా వచ్చిన వాళ్ళు ఇలా రాళ్ళు పేరుస్తారు, అదో నమ్మకం వాళ్ళకి. సో పిల్లలు పెద్దలు అందరూ ఇలా రాళ్ళు పెట్టి పెడతారు, పూజిస్తారు. ఈ వరకు స్టెప్స్ కూడా ఉండేవి కాదు, మట్టే ఉండేది. సో ఇప్పుడు స్టెప్స్ కూడా కట్టారు. యాక్చువల్గా వాటర్ అంతా లోనకి వెళ్ళిపోయాయి, ఈ స్టెప్స్ వరకు ఉండేవి వాటర్. మా పెళ్ళైన కొత్తలో వచ్చినప్పుడు స్టెప్స్ వరకు ఉన్నాయి. ఈ వాటర్ మనకి ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు, అసలు లోపల ఎక్కడ స్వరంగాల నుంచి వస్తుంది. ఈ వాటర్లో మునిగితే కాశీలో వాటర్లో మునిగినంత పుణ్యం ఉంటుందంట. చాలా క్లిస్టర్ క్లియర్గా ఉంటాయి వాటరు. లోపలికి ఉన్నాయి, కాకపోతే చాలా లోపలికి వెళ్ళిపోయినాయి. మళ్ళీ ఎప్పుడు వస్తాయో మరి. మా ఆయన నెత్తి మీద జల్లుకుంటున్నాడు. మా బాబు చూడండి ఎలా ఆడుతున్నాడు. వీళ్ళైతే ఈ వాటర్లో ఎంజాయ్ చేశారు కాసేపు. తర్వాత ఇంకా మళ్ళీ వేరే బిలంలోకి వెళ్ళాము. సో ఇవన్నీ కొండలు తలకి తగిలితే వంగిని వెళ్ళాలి, చాలా లోపలికి ఉంటుంది ఇది కూడా. సో ఈ లోపలికి వెళ్తే ఇంకోటి ఉంటుంది. సో అటు వెళ్ళలేదు ఇంకా డేంజర్ అని ఇంకో వేరే బిలంలోకి వెళ్ళాము. ఇది కూడా లోపలికి ఉంటుంది. అదిగోండి మా పిల్లలు ముందే నాకన్నా ఫస్టే వెళ్ళిపోతున్నారు. ఇవి కూడా వాటర్ చాలా పైకి ఉండేవి, ఇప్పుడు మొత్తం లోపలికి వెళ్ళిపోయినాయి. అదిగోండి ఇక్కడ స్టెప్స్ ఉన్నాయి కదా, ఇక్కడ వరకు ఉండేవి లాస్ట్ టైం వచ్చినప్పుడు. ఇప్పుడు మొత్తం లోనకి వెళ్ళిపోయినాయి, ఎక్కడో లోనకున్నాయి వాటర్. ఈ వాటర్ చూసారా అసలు ఎంత క్రిస్టల్ క్లియర్గా ఉంటాయో. చాలా మంచిదంట ఈ వాటర్ తాగితే కూడా. అప్పట్లో ముని ఋషులు అందరూ ఇక్కడే స్నానాలు చేసి ఉండేవారంట.
కాళ్ళు కూడా ఎంత క్లియర్గా కనపడుతున్నాయి. యాక్చువల్గా ఇక్కడ మనీ కూడా వేస్తారు, రూపాయలు అలా, అవి కూడా కనపడతాయి. వీళ్ళు చూడండి ఇంకా చెమటలు స్టార్ట్ అయినాయి. మనకి లోనకి వచ్చే కొలది ఆక్సిజన్ లెవెల్ తగ్గిపోతాయి కదా, అసలు ఫుల్ స్వెట్ వచ్చేస్తుంది. ఈ వాటర్లో దిగినప్పుడు కొంచెం ఆక్సిజన్ లెవెల్స్ అందుతాయి. సో ఇంకా పైకి ఎక్కేటప్పటికి ఇంకా దమ్ము వచ్చేస్తుంది. వీళ్ళైతే ఎంత స్పీడ్గా ఎక్కుతున్నారు మాకన్నా ఫస్ట్. మేము ఒక్కడుంటే వాళ్ళు అక్కడున్నారు. ఇదివరకు అయితే టార్చ్ లైట్లు తీసుకుని వెళ్ళాల్సి వచ్చేది, ఇప్పుడు మొత్తం లైటింగ్ అంతా మంచిగా పెట్టారు. చూడండి, నేను ఇక్కడున్నా, వాళ్ళు అక్కడున్నారు మా పిల్లలు. ఇంకా వేరే బిలాలు కూడా ఉన్నాయి, కృష్ణ బిలం, నాగలోక బిలం అని. అవి ఇలా స్వరంగం చాలా చిన్నగా ఉంటుంది, పాక్కుంటూ వెళ్ళాలి. లాస్ట్ టైం మా హస్బెండ్ వెళ్ళారు, ఇంకా మేము డేర్ చేయలేదు, వెళ్ళలేదు అక్కడ వరకు. చూడండి నాకైతే స్వెట్ మరీ అలా కారిపోతుందో, స్నానం చేసినట్టే. ఇంకా ఆ కింద నుంచి పైకి ఎక్కి వచ్చేటప్పటికి మొత్తం స్వెట్ వచ్చేసింది. మా ఆయన మా తమ్ముడు వాళ్ళకు కూడా వచ్చేసింది. సో వేరే వాళ్ళు కూడా మేము వెళ్ళినప్పుడే వచ్చారు, వాళ్ళు అప్పుడే లోపలికి ఎంటర్ అయ్యారు, మేము బయటకు వెళ్తున్నాం. యాక్చువల్గా బయట వాళ్ళకైతే టికెట్ కూడా ఉంటుంది ఇక్కడ. మేము ఇక్కడ లోకల్ వాళ్ళం కాబట్టి మాకు ఫ్రీనే ఉంటుంది. అది కూడా మా మావయ్య గారు ఉంటారు కాబట్టి మేము ఇంకా అందరికీ తెలుసు. సో అది బయట వాళ్ళు టికెట్స్ తీసుకుంటున్నారు. మనం ఆ లోపలికి వెళ్ళి బయటకు వస్తే ఏసీలోకి వచ్చిన ఫీలింగ్ ఉంటుంది, గాలి చల్లగా తగులుతుంది. సో ఇక్కడ కూడా బయటకు వచ్చాక ఇంకా మట్టి అంటుకుంది కదా, కాళ్ళు అవి కడుక్కొని ఇంకా కాసేపు వీళ్ళు ఆడుకున్నారు. ఇక్కడ చెట్లు అయితే భలే ఉన్నాయి, పెద్ద పెద్దగా ఎప్పుడో వేసిన చెట్లు అవి. మేము వెళ్ళేటప్పటికి ఈవినింగ్ అయిపోయింది. సన్సెట్ చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. మేము ఎప్పుడు ఆఫ్టర్నూన్ వెళ్ళాం, ఈవినింగ్ అయిపోయింది. అండ్ ఇక్కడ ఇంకా వేరే చెట్టు కూడా ఉన్నాయి, ఫిగ్ కూడా ఉంది. తెలుగులో అంజీరా చెట్టు అంటారు కదా, అదేనో కాదో తెలియదు. అది కూడా పెద్ద చెట్టు ఉంది ఇక్కడ. సో కాయలు తీసాను కానీ అన్ని పురుగులే ఉన్నాయి, తినలేదు ఇంకా. ఈ చెట్టుని ఏమంటారో కమెంట్ చేయండి. ఇక్కడ ఇంకో ప్రత్యేకత ఉంది ఏంటంటే, ఎవరు వచ్చినా కానీ ఆఫ్టర్నూన్ టైంలో అన్నదానం ఉంటుంది. 365 డేస్ కూడా అన్నదానం చేస్తారు ఆఫ్టర్నూన్ టైంలో. ఇక్కడ లోకల్ వాళ్ళే కాదు, ఎక్కడెక్కడి నుంచో వస్తారు. ఇందాక ఒకరు వచ్చారు కదా, వాళ్ళు అయితే కర్ణాటక నుంచి వచ్చారంట. సో ఎప్పుడు వచ్చినా కానీ ఫుడ్కి ఏమి ఉండదు, పెడతారు. మర్రి చెట్టు ఎంత పెద్దగా ఉందో చూడండి. ఉగాది అయిపోయిన తర్వాత దొరికింది మరి ఈ పువ్వు. ఇంకా అంతా అయిపోయాక రిటర్న్ వచ్చేసాము. ఇక్కడ మనం గుళ్ళో చూసాం కదా ఫ్లవర్స్, అవన్నీ ఇక్కడ నుంచి తెంపారు. నేను ఒకటి తెంపుదామని ఆగాను కానీ ఇంకా వాళ్ళు చూస్తున్నారని వచ్చేసాను. సో ఇదండి, ఇంకా అయిపోయింది. ఇంకా తిరిగి ఇంటికి వెళ్ళిపోయాము. వీడియో నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి.